హాయ్ ఫ్రెండ్స్, DSC పరీక్షల షెడ్యూల్లో మార్పు, DSC నూతన షెడ్యూల్ వివరాలు. సో ఇక్కడ చాలామంది గుబులు దిగులు ఏంటి అంటే, TCS అధికారులు ఏప్రిల్ 2-3 వారాల వరకు, అంటే ఏప్రిల్ 4 నుంచి కూడా మాకు స్లాట్స్ ఆల్రెడీ బుక్ అయ్యాయి అన్నటువంటి ఈ నేపథ్యంలో ప్రభుత్వము, విద్యాశాఖ అనూహ్యమైనటువంటి గత కొన్ని రోజుల నుంచి చర్చ జరుగుతుంది. కానీ అనుకోని విధంగా, సో ఎవరు ఊహించని విధంగా చాలామంది కూడా ఇది నిరుద్యోగులు ఈ యొక్క DSC అభ్యర్థులను దిగ్భ్రాంతి గురి చేస్తూ ఉన్నటువంటి, కేవలం హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా హైకోర్టు 4 వారాల గడువు ఇచ్చినటువంటి ఈ నేపథ్యంలో వాటిని దృష్టిలో పెట్టుకుని మార్చి 30 వరకు కూడా హైకోర్టు యొక్క తీర్పుని శిరసా వహిస్తూ మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు చూడండి, ఎప్పుడు కూడా మీకు చాలా తక్కువ సమయంలో అయిపోయేటువంటి వాటిని మరి ఎందుకు ఇంతలాగా అంటే అభ్యర్థుల యొక్క అభ్యర్థనను కూడా స్వీకరించలేనటువంటి పరిస్థితిలో ఇంత సడన్గా పెట్టడం జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు చూడండి, SGT వారికి ముందు పరీక్షలు అనేది నిర్వహించటం మార్చి 30 నుంచి ఏప్రిల్ 3 వరకు కూడా రోజుకు 2 సెక్షన్ల చొప్పున, సో 10 సెషన్లో సెకండరీ అంటే SGT పోస్టులను నిర్వహిస్తారు. అలాగే ఏప్రిల్ 7 TGT, PGT principal పోస్టులకు ఇక్కడ ప్రాథమిక పరీక్ష అయిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ నిర్వహిస్తారు. స్కూల్ అసిస్టెంట్ వారికి ఏప్రిల్ 13 నుంచి ఏప్రిల్ 30 వరకు, అంటే ఏప్రిల్ 13 వరకు కూడా TCS వారు ఆల్రెడీ స్లాట్స్ అన్నారు, అవన్నీ బుక్ అయ్యాయి. ఇక్కడ అభ్యర్థులలో అయితే కనుక నిజంగా ఇప్పటికీ కూడా చాలా ఆందోళనమైనటువంటి పరిస్థితులు. సో దయచేసి ఇక ఇది ప్రాక్టీస్ చేసే సమయం మాత్రమే, మీరు ప్రాక్టీస్ మాత్రమే చేయండి. చాలామంది సో చక్కగా మీరు ప్రిపరేషన్ చేశారు, ప్రాక్టీస్ లేదు. దయచేసి ఇప్పుడు ప్రాక్టీస్ చేయండి. సో స్కూల్ అసిస్టెంట్ సోషల్కి, మ్యాథమెటిక్స్కి, SGT వరకు అయితే కనుక నేను టెస్టులు అయితే కండక్ట్ చేస్తున్నా. టెస్టులు కావాలి అంటే సో చాలామంది కూడా ఇప్పటికీ టెస్ట్ సిరీస్ని అద్భుతంగా అయితే కనుక వారు టెస్టుల్ని వాళ్ళు ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇదంతా కూడా నిజంగా ప్రభుత్వము ఎందుకు ఇంత తీవ్రమైనటువంటి ఒత్తిడిలో కూడా ఒకవైపున ఎలక్షన్స్ పరిధిలో కూడా ఆలోచన లేకుండా మరి ఈ విధానం తీసుకెళ్తుంది. చాలా బాధాకరమైనటువంటిది ఇది.